మీకు నచ్చిన స్త్రీ కావచ్చు, పురుషుణ్ణి కావచ్చు, మీ వశం చేసుకునే విధంగా ఈ మరుగుమందుని వాళ్ళ మీద మనం పొయ్యడం కానీ తినిపించడం కానీ చేస్తే చాలు. ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతంలో అన్ని రకాల మూలికలు సేకరించి పవర్ఫుల్గా తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఎవరినైనా సరే మన వశపరుచుకోవచ్చు, మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. మీరు చాలామంది దగ్గర తీసుకొని మోసపోయి ఉండొచ్చండి. కానీ ఈ మరుగుమందు అనేది చాలా అంటే చాలా ఒరిజినల్ మరియు పవర్ఫుల్. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మరుగుమందుని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. ఇక్కడ కనబడే మొక్క మర్లమాతంగి మొక్క. వీటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి మా తండ ప్రాంతంలో ఇది పవర్ఫుల్గా తయారు చేస్తాము.
హాయ్ అండి, అందరికీ నమస్కారము.
దీన్ని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి.
ముందుగా మా ఛానల్ను చూస్తున్నట్టయితే
అంటే భార్యాభర్తల మధ్య కలహాలుండి భర్త భార్య మాట వినుకున్నా, భార్య భర్త మాట వినుకున్నా, అలాగే ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఈ మరుగుమందుని వాడి వాళ్ళని పూర్తిగా మన వైపు వశీకరణం చేసుకోవచ్చు, మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, అదేవిధంగా గంట బిల్ల నొక్కండి. మీరు చూస్తున్న ఈ వీడియో చూస్తున్నారు కండి, ఈ వీడియో తలకు, బట్టలకు, చెప్పులకు రాసే మందండి ఈ మరుగుమందు.
ఈ మరుగుమందుని రెండు రకాలుగా తయారు చేస్తాము.
ఈ మందు కానీ మనం ఎవరికి కానీ పెట్టామో వాళ్ళు మన చెప్పు చేతిలో ఉంటారండి.
ఒకటి మనం లిక్విడ్ అండి, ఇక్కడ కనబడేది. రెండవది వచ్చేసి పౌడరు. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి పోయడం కోసము, పౌడర్ని మనం తినే దాంట్లో అన్నంలో కానీ కర్రీస్లో కానీ కలిపి ఇవ్వడం కోసం.
విడిపోయిన లవర్స్లకు, భార్యాభర్తలకు, ప్రేమించుకున్న వాళ్ళకి అతి శక్తివంతమైన మరుగుమందు.
పైన గురువుగారి నెంబర్ ఇచ్చాము. ఈ నెంబర్కి కాల్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు.